నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, Prana Pain Clinic.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఈరోజు ఒక స్పెషల్ గెస్ట్ వాళ్ళ హోమ్ కూడా వచ్చేసాము. మరి వాళ్ళ హోమ్ ఎలా ఉంది, ఎవరు ఆ గెస్ట్ ఏంటా అనేది కూడా తెలుసుకోవాలని మీకుంది కదా. మరి అయితే లేట్ ఎందుకు, నేను చూపించేస్తాను. మరి ఆ గెస్ట్ ఎవరంటే మరి మాజీ కబడ్డీ ప్లేయర్, అలాగే ప్రస్తుతం కామెంటరీతో కూడా మనందరినీ కూడా నిజంగా మెస్మరైజ్ చేస్తున్న మేడం రాధికారెడ్డి గారి వారి ఇంటికి కూడా మనం వచ్చేసాము. మరి అయితే లేట్ చేయకుండా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోదాం. వస్తున్నట్టు మేడం కూడా ఆల్రెడీ మనం ఇన్ఫామ్ చేసాము. మేడం బిజీగా ఉన్నారేమో, వస్తున్నామని చెప్పాము. ఏ టైంకి వస్తున్నామా ఏంటా అనేది చెప్పలేదన్నమాట. సో ఇదే రాధికారెడ్డి గారి హౌస్. మ్యామ్ <laughs> ఎలా ఉన్నారు?
Good good Chanakya.
Yes, మంచిగా ఉన్నారు. It's been very long years.
I know కదా, చాలా సంవత్సరాలు అయింది. We been in contact but కలవలే.
మనము yes <laughs> ఏంటంటే చాలా రోజుల తర్వాత సో మీ హోమ్ టూర్ చేయాలని చెప్పేసి మేము అడగగానే మీరు కూడా ఒప్పుకున్నారు. It was very very happy and thank you so much.
No problem.
Yeah, ఇంతకు కామెంటరీ ఎలా నడుస్తుంది? అలాగే సార్ అయితే ఆల్రెడీ కోచ్గా కూడా ఉన్నారు తెలుగు టైటాన్స్కి, శ్రీనివాస్ రెడ్డి గారు.
Not this year, ఈ ఇయర్ కాదు.
ఇయర్ కదా, ఓకే.
లేదు.
సో ప్రీవియస్ ఇయర్ మా అండ్ ఇంతకుముందు జైపూర్ పింక్ ప్యాంథర్స్ కూడా ఉన్నారనమాట.
రైట్,
యా, అండ్ ఫస్ట్ అయితే మీ హోమ్ని మా ప్రేక్షకులందరికీ కూడా చూపించేశారంటే ఫీల్ వెరీ హ్యాపీ.
షూర్ షూర్.
ఇంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడైతే మీరు ల్యాంకో హిల్స్లో ఉన్నారు, మళ్ళీ అక్కడి నుంచి ఇప్పుడైతే తెల్లాపూర్కి వచ్చేసారు.
ఎస్, ఆరు అక్కడ
సిటీకి బయటికి రావాలని ఎందుకు అనిపించింది?
బయటికి అంటే it's almost within the city Chanakya. నువ్వు ఫస్ట్ టైం వస్తున్నావు కాబట్టి నీకు దూరం అనిపిస్తుందేమో, but it's very close by.
కానీ చాలా పీస్ఫుల్గా ఉంది తెలుసా.
పీస్ఫుల్గా అయితే ఉంది, but not too many years crowded అయిపోవడానికి.
అంటే మీ హోమ్ చూస్తూ ఉంటే మొత్తానికైతే మీ టేస్ట్కి తగ్గట్టే ఉంది కదా.
Thank you, I take it as a compliment మళ్ళీ.
యా, మొత్తానికైతే ఎవ్రీథింగ్ ఇంటీరియర్ దగ్గర నుంచి అన్నీ మీరే దగ్గరుండి డిజైన్ చేయించుకున్నట్టు కూడా అనిపిస్తూ ఉంది.
యా, పాప లాట్ ఆఫ్ కాంట్రిబ్యూషన్ పాపది అండ్ నేను.
ఆన్యా ఆన్యా ఏం చేస్తున్నారు ఇప్పుడు ప్రెసెంట్ ఆన్యా?
ఆన్య అది నేషనల్ లా యూనివర్సిటీలో BLLB చదవడానికి వెళ్ళింది.
ఓకే, Yes.
So she's coming tonight ఒక 3 డేస్ కోసం.
Okay, you waiting అనమాట.
yeah, Of course.
ఈ లోపలే మేము వచ్చి అలా అలా సర్ప్రైజ్ ఇచ్చేసాం.
ప్రాబ్లంలో ఇంకా టైం ఉంది.
ఓకే.
యా,
ఇంతకు ఈ డైనింగ్ టేబుల్ ఇంతకు మీ సెలక్షనా, సార్ సెలక్షనా, లేకపోతే అమ్మాయి సెలక్షనా?
ఇంకా అందరం కలిసి.
ఓకే.
యా, అన్నీ అంటే ఈవెన్చువలీ ఆ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నా కూడా will come to a point. Okay, so అందరి కాంట్రిబ్యూషన్ అయితే ఉంది మోస్ట్లీ.
Okay.
బట్ I think పాప మోస్ట్లీ డిసైడ్ చేస్తే and then me.
Final decision మాత్రం ఆన్యా దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. okay.
I think అంటే అప్ టు డేటెడ్ అప్డేట్స్ అన్నీ యంగ్స్టర్స్కి ఉంటాయి కదా, సో అట్లా.
ఓకే. దానికైతే మీరైతే ఫుల్ టు వర్క్స్లో బిజీ ఉంటున్నారా?
కొంచెమే, and not much.
Okay.
At least half of the year I won't work. So pretty much నా టైం అయితే నాకుంది. ఫ్రీలాన్సింగే కాబట్టి I can work at my will, నా ఇష్టం వచ్చినప్పుడు ఆపర్చునిటీ ఎట్లా వస్తే అట్లా.
ఓకే.
అండ్ నాకు కన్వీనియంట్ ఉంటే I take up, if not must and should చేయాల్సిన అవసరం అయితే లేదు కాబట్టి it's okay. I'm enjoying what I'm doing now.
okay. దానికైతే ఒక పక్క ఫ్యామిలీ లైఫ్ని, ఇంకో పక్క అయితే ప్రొఫెషనల్ లైఫ్ని కూడా చాలా చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ కూడా ముందుకెళ్ళిపోతున్నారు.
Yeah yeah
It was very very nice. And ఇంతకు పైన ఏముందో మాకు కూడా చూపించేస్తారా?
sure, ladies first.
Ladies first always. <laughs>
కాదు, పెద్దోళ్ళని మర్యాద ఇచ్చినవులే.
అంతే కదా. ఏంటంటే నాకు కొన్ని పాఠాలు చెప్పిన వాళ్ళు, yes, కొన్ని మెలకువలు చెప్పించి సో ప్రొఫెషన్లో కూడా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు మీరు.
ఓ my God, కొంచెం అంటే we been very little time ఉన్నా కూడా we got connected Chanakya.
Yeah, చాలా మ్యామ్.
So yeah,
so ఇక్కడేంది ma'am?
just the family living area first ఫ్లోర్లో. Yeah, family living first కింద అయితేనేమో ఒక గెస్ట్ హాల్ లాగా, తర్వాత ఫ్యామిలీ రూమ్, కిచెన్, ఒక బెడ్రూమ్ ఉంది.
Family living room. ఓకే.
అండ్ పైన వచ్చేసరికి 2 బెడ్రూమ్స్ అండ్ ఒక లివింగ్ స్పేస్.
ఇంతకు పైన మీరుంటారా లేకపోతే ఆన్యా వాళ్ళు ఉంటారా?
లేదు, నేనే ఉంటా.
మీరే ఉంటారా? <laughs> మీరు సార్ ఉంటారా?
నేను పాప ఇన్ఫ్యాక్ట్, బట్ అది లేదు కాబట్టి యా నేనే ఉంటా.
ఓకే.
అండ్ ఇది puja room, very minimal.
okay. తనకైతే బాస్ను పెట్టారు, మేడంని పెట్టారు, <laughs> అందరూ ఉన్నారు.
Yeah, all the blessings ఉండాలి కదా.
ఖచ్చితంగా ఉండాలి.
రైట్.
నైస్. అండ్ భగవద్గీత అనేది రెగ్యులర్గా చదువుతూ ఉంటారా మ్యామ్?
తెచ్చుకున్నాము, కొన్నిసార్లు చదివినాము, బట్ సమ్టైమ్స్ హాల్ట్ అయిపోద్ది కదా.
Yeah, nice.
And yeah, this a master bed.
ఏంటంటే ఎవరైనా కానీ ఇలాంటివి చూసిన తర్వాత అరే రాధిక మ్యామ్ గారే ఇల్లు ఎలా ఉందో అలా ఇల్లు కట్టించుకోవాలి అని చెప్పేసి కూడా కొంతమంది అనుకుంటారేమో. నాకైతే ఇది చూడగానే నాకే అనిపించింది.
<laughs> It's మన space Chanakya, you can come any time.
Yes yes, nice nice.
ఇది పాపది.
నైస్.
ప్రస్తుతానికైతే లాస్ట్ 2 మంత్స్ నుండి ఎంప్టీ ఉంది. అప్పుడప్పుడు వస్తుంది గెస్ట్ లాగా.
ఓకే.
సో నా ఒక hollow space, but yeah, eventually life should move on కదా, with the kids growing up.
Yeah! హ్మ్. ఏంటంటే సో, ఎవరైతే ఈ జనరేషన్‌లో ఉన్న కిడ్స్ ఒక బెడ్‌రూమ్ ఎలా ఉండాలన్నా సేమ్ అలాగే ఉందన్నమాట.
Oh,
అంటే ట్రెండీగా.
అట్లా అంటావా? బట్ I think అది mix of both.
ఆ! Mix of both.
Too many things రాసి పెట్టుకుంటుంది.
హ్మ్.
She does lot of art work కూడా.
ఓహ్! నైస్.
అండ్ ఇట్లా ఫొటోస్ పెట్టుకొని టూ మెనీ మెమరీస్ క్యారీ చేస్తుంది. అండ్ ఆల్సో ఇప్పుడు వెళ్ళిన యూనివర్సిటీకి కూడా she took lot of friends pictures అవన్నీ కూడా.
హ్మ్. ఎప్పటికి మెమోరీస్.
ఆయన
That's nice. అంటే ఇంతకు ఆ ఆర్ట్ సో, మీ నుంచి వచ్చిందా? లేకపోతే మీరు ఎప్పుడైనా ప్రోత్సహించారా ఏంటి?
లేదు లేదు లేదు, నేను very very bad at art and all.
హ్మ్. Okay.
ఇట్లా సాఫ్ట్ స్కిల్స్ నా దగ్గర నథింగ్.
<laughs> ఓకే.
అది కోవిడ్ టైంలో she just started, ఇంట్లో బోర్ కొట్టి.
హ్మ్.
Then eventually కొంచెం నేర్చుకుంది. బట్ ట్రైన్డ్ అయితే కాదు, ఊరికే.
హ్మ్. మీరు మాటలతో అదరగొడతారనమాట.
ఓ my God,
తను పెయింటింగ్స్‌తో అలా అదరగొడుతుంది.
అంటే అదొక చిన్న హాబీనే, not much.
హ్మ్.
Lot of old camera collection ఉంటుంది, తీసేసింది అనుకుంటా.
హ్మ్.
It's been so long.
హ్మ్.
తర్వాత అంటే లాస్ట్ 6-7 మంత్స్ నుండి she was preparing for CLAT and all.
హుహు.
అందుతోని కూడా కొంచెం సీరియస్గా ఉండే. దాని through luckily she got into an NLU.
Okay.
So yeah, pursuing her dreams now.
Nice.
So 5 years study for her.
హ్మ్.
Let's see. ఇది సెకండ్.
Yes. Second floor.
ఇది యాక్చువల్గా థియేటర్ రూమ్ లా కన్వర్ట్ చేయాలి. బట్ ఒకసారి వచ్చిన తర్వాత we lost interest.
హుహుహు.
అంటే it's not a too big place కూడా థియేటర్ రూమ్ కన్వర్ట్ చేయడానికి.
ఓకే. హ్మ్.
సో ఊరికే ఎప్పుడైనా ఫ్రెండ్స్ అట్లా వచ్చినప్పుడు we'll sit here, hang around, కానీ nothing much.
హ్మ్. And అయితే ఇక్కడ చూడొచ్చు. సో, కబడ్డీ కప్స్ గాని winners.
This is what we are.
Yeah!
<laughs>
<laughs> So, as a national ప్లేయర్‌గా కూడా సో, ఎన్నో సంపాదించుకున్నారు. హ్మ్. సో, ఇంకా ఏంటంటే వీటి గురించి సో, మీ స్పోర్ట్స్ కెరియర్ గురించి గానీ, సో, ఎర్లీ కెరియర్ అనేది ఎలా స్టార్ట్ అయింది?
True.
అలాగే సార్‌ది మీది లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజ్ ఇలాంటివన్నీ బోలెడన్ని క్వెషన్స్ అనేది కూడా నా మైండ్‌లో మెదులుతూ ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా నేను అడగాలి. ఎందుకంటే ఈరోజు నాకు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి. <laughs> Yeah!
Any time, yeah, we'll get into the details.
Yes.
ఇది ఇంకొక room. Maybe this will be interesting.
Yeah!
అంటే మాకున్న ట్రోఫీస్లో it's just the 25% ఇక్కడ ఉండిపోయినాయి.
హ్మ్.
మిగతా అన్ని కొన్ని ఊర్లో, కొన్ని పాతింట్లో అట్లా వదిలేసి వచ్చినాము.
హుహు. ఓకే.
బట్ యా, ఉన్నాయి
వావ్! నైస్. ఏంటంటే అన్ని రూమ్స్‌లలో కల్లా ఈ రూమ్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్.
<laughs> కదా.
ఎంతో అంటే ఇప్పటివరకు మనం ఏం సాధించాము అనంటే ఇది is the proof అని చెప్పేసి చెప్పుకోవడానికి కూడా చాలా బాగుంది.
Lot of hard work.
And ఇల్లు అయితే చాలా చాలా బాగుంది.
Thank you Chanakya.
so me అభిరుచికి తగ్గట్టే ఉంది. అంటే పర్సనల్గా మనం ఇంకా బాగా తెలుసు కాబట్టి మీరు అంటే మీకు తగ్గట్టే ఉందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
Right. <laughs>
Okay.
Thank you.
Yes. ఇంతకు మీ లైఫ్ అనేది కూడా త్రూ కబడ్డీ ఎలా స్టార్ట్ అయింది, సో ఎక్కడ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. మెయిన్గా అయితే so childhood days, so proper ఎక్కడ మ్యామ్?
అంటే బోర్న్ అండ్ బాటప్ అంతా హైదరాబాదే. ప్రాపర్ నాన్న వాళ్ళది అంటేనేమో ఇబ్రహీంపట్నం, అంటే రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కిందకే వస్తుంది, క్లోజ్ టు నల్గొండ డిస్ట్రిక్ట్ అనుకో, సాగర్ రోడ్లో. బట్ యా, పుట్టింది అంతా హైదరాబాదే, ఉండేది ఓల్డ్ సిటీయే, సంతోష్ నగర్లో, భవానీ నగర్ స్పెషలీ.
ఓకే. ఓకే. మొత్తానికైతే పార్టీ చేసుకోవాలంటే మంచి ప్లేస్ అనేది కూడా ఉంది.
ఇదా?
యా,
<laughs>
ఎప్పుడైనా మాత్రం ఒకరోజు వచ్చి మనందరం పార్టీ చేసుకుందాం ma'am.
Any time, yeah.
<laughs>
Just ఒక హెడ్స్ అప్ ఇస్తే will be prepared.
Yes. Yeah.
Party అంటే మా దగ్గర సింపుల్ పార్టీస్ ఉంటాయి, don't expect too much.
అరే పెద్ద ఫిట్టింగ్ పెట్టేసింది.
<laughs>
ఓకే, నో ప్రాబ్లమా. మనకేంటంటే మీ చేతి వంట తింటే చాలన్నమాట.
That any time.
Okay.